ఎవరికైనా ఏదైనా ఆపద వచ్చినప్పుడు ఆపద నుండి గట్టెక్కితే ఏమంటారు? వారి మంచితనమే వాళ్ళను కాపాడింది అని చెప్పి అంటుంటారు కదా. అలాంటి ఒక మంచి కథను ఇప్పుడు మనం విందాము. ఒక వ్యక్తి ప్రతిరోజు అడవిలోకి వెళ్ళి ఆకుకూరలు కోసుకొచ్చి అమ్ముకుంటూ జీవనం గడుపుతూ ఉండేవాడు. అలా అతను రోజు అడవికి వెళ్ళే దారిలో ఒక గుడిసె ముందు ఒక ముసలాయన ఏడుకొండల స్వామి విగ్రహం చిన్నది పెట్టుకొని తులసి ఆకులతో అర్చన చేసేవారు. అది చూసి చాలా ముచ్చటపడేవాడు. మనం కూడా ఇలా చేయాలి అని అనుకునేవాడు, కానీ చేయలేకపోయేవాడు. అతను అడవిలో కూరాకులు కోస్తుంటే తులసి చెట్టు కనిపించింది. వెంటనే ఆ వ్యక్తి, నేను ఎలా చేయలేను కదా పూజ, ఈ ఆకులను కోసుకెళ్ళి ఆ బ్రాహ్మణుడికి ఇద్దాము అని చెప్పి అనుకున్నాడు. కోసిన ఆకుకూరలతో పాటు తులసి దళాలను కట్టకట్టి నెత్తిన పెట్టుకొని వచ్చాడు. అతడికి తెలియని విషయం ఏమిటంటే ఆ కట్టలో ఒక నల్లటి నాగుపాము అందులో ఉన్నది. ఇతను వెళ్ళి గుడిసె ముందు నిలబడగానే ఎవరో వచ్చి నిలబడ్డారని తల తిప్పి చూసిన బ్రాహ్మణుడితో, అయ్యా, తులసి దళాలు తెచ్చాను పూజకు, నేను ఎలా పూజ చేయలేను కదా, అందుకే మీకు తెచ్చిస్తున్నాను అని చెప్పి చెప్పాడు. ఒక్క నిమిషం కళ్ళు మూసుకున్న ఆ బ్రాహ్మణుడికి తన దివ్యదృష్టితో తులసి దళాలను తెచ్చిన వ్యక్తి వెనుక ఉన్న రాహువు నిలబడి ఉండడం గమనించాడు. అతడితో, నాయనా, నేను చెప్పే వరకు ఈ కట్టను నీ తలపై నుండి దించకు అని చెప్పి గుడిసె వెనుకకు వెళ్ళి ఒక మంత్రం జపించగానే రాహువు వచ్చాడు. రాహువుకు నమస్కరించి ఎందుకు అతడి వెనుక వచ్చావని అడగగా రాహు ఆ బ్రాహ్మణుడికి నమస్కరించి, నేను ఈరోజు అతడికి హాని చేయాల్సి ఉంది, అదే విధిరాత, కానీ అతను తన తలపైన తులసి దళాలను మోస్తున్నాడు, అందుకే నేను ఆ పని చేయలేకపోయాను. అతను అది దించగానే నేను కాటేసి వెళ్ళిపోతాను అని అన్నాడు. ఈ విషయం వినగానే బ్రాహ్మణుడికి చాలా జాలేసింది. ఎప్పుడూ రానివాడు ఈరోజు నాకు తులసి దళాలను తీసుకొచ్చాడు, ఇతడికి ఈ గండం నుండి తప్పించాలంటే ఏదైనా పరిష్కారం ఉందా అని అడిగినప్పుడు రాహు, అయ్యా, మీరు ఇన్ని రోజులు పూజ చేసిన పుణ్యఫలాన్ని అతనికి దానం ఇచ్చినట్లయితే ఈ గండం నుండి తప్పించవచ్చు అని రాహు చెప్పగానే బ్రాహ్మణుల వారు ఏమీ ఆలోచించకుండా అతడికి దానం ఇస్తున్నాను అని చెప్పడంతో రాహు ఆశ్చర్యపోయి సంతోషంతో వెళ్ళిపోయాడు. ఆ పాము మాయమైంది. ఒక్క తులసి దళం చేత ఇంత అద్భుతమా? ఒక దానం ఇవ్వడం వల్ల ఒక ప్రాణం నిలబడమా? మనం సంపాదించుకున్న పుణ్యఫలం ఇంత శక్తి గలదా? బ్రాహ్మణుడు ఆ వ్యక్తి దగ్గరకు వచ్చి, ఇక నుండి రోజు నాకు తులసి దళాలను తెచ్చివ్వాలి అని చెప్పాడు. సంతోషించిన ఆ వ్యక్తి అలాగే అని ఒప్పుకున్నాడు. ఆ ఆస్తులే కూడబెట్టక్కర్లేదు, ఆపదను తప్పించుకోవడానికి కొంచెం మంచి పనులు చేయండి చాలు.